ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే, బీజేపీ నేతలకు దమ్ముంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి లక్ష కోట్ల ఆర్థిక ప్యాకేజీ తీసుకురావాలని IT పరిశ్రమలు, మున్సిపల్ శాఖల మంత్రి కె తారక రామారావు డిమాండ్ చేశారు. గత 8 ఏళ్లలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు ఎన్ని నిధులు ఇచ్చిందో శ్వేతపత్రం విడుదల చేయాలని సవాల్ చేశారు. రాష్ట్ర బీజేపీ నేతలు బండి సంజయ్, కిషన్ రెడ్డి గులాములని మండిపడ్డారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీకి పబ్బులు, క్లబ్లు తప్ప ఎడ్లు, వడ్ల గురించి ఏమీ తెలియదని ఎద్దేవా చేశారు. మంత్రి కేటీఆర్ శుక్రవారం జగిత్యాల, సిరిసిల్ల జిల్లాల్లో పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తల సమావేశంలో కేటీఆర్ ప్రసంగించారు. రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలపై తప్పుడు ప్రచారం చేస్తున్న ప్రతిపక్షాలకు మూతి మీద తన్నేలా సమాధానాలు చెప్పాలని, ప్రతి కార్యకర్త తన పరిధిలో కథనాయకుడై ప్రగతిని ప్రజలకు వివరించాలని పిలుపునిచ్చారు.
ప్రపంచంలో అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉన్నది? తెలంగాణ గడ్డ మీద కట్టింది ఎవరు? కేసీఆర్. గది మన నాయకుడు. ప్రపంచం మొత్తం అబ్బురపడే విధంగా, ప్రపంచం మొత్తం భారతదేశం వైపు తిరిగి చూసే విధంగా చేసిన నాయకుడు మన నాయకుడు కేసీఆర్. గది గర్వంగా చెప్పుకోవాలి. 75 ఏళ్లలో ఏ ప్రధానమంత్రి, ఏ ముఖ్యమంత్రి ఎవరూ చేయని ఎన్నో పనులు చేయడమే కాదు, భారతదేశం వైపు ప్రపంచం పడ్డది. పక్క పోతే వేములవాడ, అవతల పోతే సిరిసిల్ల, ఎటువైనా తెలంగాణలో 119 నియోజకవర్గాల్లో పెద్దలు చెప్తారు చూడు, హనుమంతుని గుడి లేని ఊరు లేదంటారు. ఇవాళ నేను బరాబర్ చెప్తున్నా, హనుమంతుని గుడి లేని ఊరు లేదు, కేసీఆర్ పథకం లేని ఇల్లు లేదు అనే మాట కూడా నేను ఈ సందర్భంగా బలంగా చెప్తా ఉన్నాను. చచ్చిపోయినోడు కాంగ్రెస్ వాడైనా సరే, చచ్చిపోయినోడు బీజేపీ అయినా సరే, మాకు మా రవిశంకర్ అన్న చూస్తుంటారు నేను పేపర్లలో అప్పుడప్పుడు. నిన్నగాక మొన్న పోయిండు మా రవణ, పోయి ఆ రైతు బీమా చెక్కు ఎవడో కాంగ్రెస్ వాడు చచ్చిపోతే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ భార్య పిల్లలకి పోయి ఇంటికి పోయి చెక్కు 5 లక్షల రూపాయల చెక్కు ఇచ్చొచ్చిండు. ఎక్కడన్నా ఉన్నదా ఇటువంటి ప్రభుత్వం? ఎక్కడన్నా ఉన్నదా ప్రపంచంలో రైతు బీమా? భారతదేశంలో కాదు, వేరే రాష్ట్రాల్లో కాదు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రం, బీజేపీ పాలిత రాష్ట్రం కాదు, ప్రపంచంలో ఎక్కడన్నా చూపెడతావా 200 దేశాల్లో రైతు చచ్చిపోతే ఆ రైతు కుటుంబానికి దినవారం కాకముందే 5 లక్షల చెక్ ఇచ్చే సంస్కారం ఉన్న ప్రభుత్వం ఒక్క తెలంగాణలో తప్ప ఎక్కడన్నా ఉన్నదా? భారతదేశంలో ఇన్నమా కన్నమా ఇది? ఇట్లాంటి ఎన్నో పథకాలు చేస్తుంటే ఆంతలేవట. 200 రూపాయల పెన్షన్ 2000 అయ్యింది, 10 రెట్లు పెరిగింది. అది మన డెవలప్మెంట్ కాదా? ఒక పేదింటి అవ్వ, ఒక ముసలి తల్లి గతంలో మన్మడో మన్మరాలు దగ్గరకు వస్తే నా దగ్గర పైసలు నీకేంటి తెలియాలరా అని ఎలగొడుతుండే. ఇవాళ అదే ముసలి అవ్వ నాయనమ్మనో అమ్మమ్మనో 20 రూపాయలు చేతులు పెట్టి బిస్కెట్ కూడా తెచ్చుకోపో బిడ్డ అని చెప్పే స్థాయి వచ్చిందంటే అది కేసీఆర్ ఇచ్చిన ఆసరా కాదా? కేసీఆర్ చేసిన మంచి పని కాదా? ఇగో మా ఆడబిడ్డలు ఈడ ఉన్నారు, యాద్ చేసుకోండి.
ఒకనాడు కాన్పు కోసం సర్కార్ దవాఖానకు పోవాలంటే సినిమాల పాటలు రాసింది, నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానకు, ఆడ పోతే సావ కొడతారని. మరి ఇవాళ ఏమవుతున్నది? ఇవాళ నేను సర్కార్ దవాఖానకే పోతా, అక్కడ పోయి కాన్పు అయితే మా మేనమామ కేసీఆర్ గారు బ్రహ్మాండంగా కేసీఆర్ కిట్ ఇస్తాడు, 12,000 రూపాయలు మగ పిల్లగాడు పుడితే, 13,000 రూపాయలు ఆడపిల్ల పుడితే అని చెప్పి 30% నుంచి 56%కి ప్రసూతులు పెరిగిన మాట వాస్తవం కాదా? ఇవాళ ఇప్పుడే విద్యాసాగర్ రావు గర్వంగా చెప్తున్నారు, కోరుట్లలో డయాలసిస్ సెంటర్ పెట్టినాం అంకుల్, కిడ్నీ రోగులకు కూడా ఇవాళ మంచిగా చేస్తున్నాం, కోరుట్లనే చేయొచ్చు, జగిత్యాలకు పోయేది లేదు, కరీంనగర్కి పోయేది లేదు, నిజామాబాద్కి పోయేది లేదు, యాడికి పోయేది లేదు, మా వాళ్ళకి ఇక్కడనే నయం చేస్తున్నాం గర్వంగా చెప్తుంటే సంతోషం అనిపించింది. ఒక గది సామాన్యుడు కోరుకునేది విద్య, వైద్యం, సంక్షేమం, కడుపు నిండా కరెంటు, సాగుకు నీరు, కష్టపడే తత్వం, ఒళ్ళుంచే తత్వం మనకి ఇట్లా ఉన్నది. ఇవన్నీ కూడా సమృద్ధిగా వస్తున్నాయి ఈరోజు. ఒక్కొక్కటి చెప్పాలంటే 2 గంటలు చెప్పాలి. ఇప్పుడు మా మంత్రులందరూ లేదా వేదిక మీద కూర్చున్న నాయకులందరూ మాట్లాడమంటే ఎవరు కూడా బడి పంతుల కంటే తక్కువ కాకుండా గంట సేపు మంచిగా బ్రహ్మాండ.